హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు ఒక కొత్త వీడియోని మీ ముందుకు తెస్తున్నాను. ఆ వీడియో ఏంటి, ఏమి తెలుసుకోబోతున్నాం అని అనుకుంటున్నారు కదా. మరింత ఆలస్యం చేయకుండా let's start our video.
Hi viewer, మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, ఇది వరకు మనం చాట్ జీపీటీ వాటి గురించి తెలుసుకున్నాం. చాట్ జీపీటీకి అనుబంధంగా చాట్ జీపీటీ లాగానే ఇంకా బాగా వర్క్ చేసేలాగా Google Gemini AI అనే యాప్ని పరిచయం చేసింది. ఇందులో మొబైల్లో జెమిని ఎలా యూస్ చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దానిలో ఏ ఏ వర్క్ చేసుకోవచ్చు అనే విషయాలను కూడా తెలుసుకుందాం. ఈ జెమిని గూగుల్ ఎల్ఎల్సి మనకు ప్లేస్టోర్లో దొరుకుతుంది. ఇది అడ్వాన్స్డ్ అంటే అప్డేటెడ్ వర్షన్, పర్చేజ్ చేసే వర్షన్ ఉంది, ఫ్రీ వర్షన్ ఉంది. పర్చేజ్ చేసే వర్షన్ పర్ఫెక్ట్గా చాలా యాక్యురసీగా మనకి ఏం కావాలంటే అది మనం దానిలో తయారు చేసుకోవచ్చు. దీంట్లో జెమినీలో కొన్ని కొన్ని బాగా పనిచేస్తుంది, కానీ కొన్నదానికి కొనని దానికి తేడా ఉంటుంది కదా, అదే వీటి మధ్య తేడా. నేను ఇప్పుడు జెమిని ఓపెన్ చేస్తున్నాను.
Screen record. Gemini and pager. Gemini.
Gemini GEMINI అని టైప్ చేయండి, మీకు దొరుకుతుంది. ఇందులో ఏమేమి ఉన్నాయి ఫస్ట్ చూద్దాం.
Good morning. Signed in as Nagaraju gbgb.nagaraju79@gmail.com account and settings.
మీరు ఫస్ట్ ఒక మెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి, ఇంతే, ఇంకేం చేయక్కర్లేదు. మెయిల్ ఐడితో లాగిన్ అయితే జెమిని సరిపోతుంది. ఇది ఏమేం చెప్తుంది మనకు?
Good morning. Learn unique facts about animals. Added text to the input box. 1 of 5. And list. 5 items.
Animals గురించి తెలుసుకోవాలన్నప్పుడు నువ్వేం తెలుసుకోవాలనుకుంటున్నావు అనే దాన్ని ఎడిట్ బాక్స్లో టైప్ చేసి సెండ్ చేయడమే. Next,
Which is the best game to play outside with friends? Added text to the input box. 2 of 5.
games గురించి తెలుసుకోవాలనుకుంటే కూడా నువ్వు ఏ గేమ్ గురించి కావాలనుకుంటే ఆ గేమ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
Draft an email to a recruiter to accept a job offer. Added text to the input box. 3 of 5.
ఒక జాబ్ ఆఫర్ కావాలని ఒక రిక్రూటర్ ఎవరు ఉంటారో వాళ్ళకి మెయిల్స్ ఎలా పంపించాలనే దాని మీద కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు, అడగవచ్చు. నువ్వు నీ జాబు, నువ్వేం జాబు పొందాలనుకున్నావు, నీకు ఎలాంటి కంపెనీ కావాలో సెలెక్ట్ చేసుకొని అవి రెండు మెన్షన్ చేసి కొన్ని వివరాలు బేసిక్ థింగ్స్ అనేది మనం ఇవ్వాలి. వాటి గురించి ఇచ్చేసి మనం సెండ్ చేస్తే దానికి సంబంధించిన నీకు మెయిల్ నీకు వస్తుంది. దాన్ని యాజ్ it ఈజ్గా దీన్ని తీసుకుపోయి అన్ని మెయిల్లో కాపీ చేసుకుని పంపించేయచ్చు.
Suggest beautiful places to see on the road trip. Added text to the input box. 4 of 5.
నువ్వు ఏదన్నా ప్లేసెస్ చూడాలనుకుంటే పలానా ప్లేస్ చెన్నై లేదా బెంగళూరు ఇలా చోట నేను ఒక ప్లేస్ చూడాలి, ఆ ప్లేసెస్ ఆ సిటీలో ఏమేమి విజిబుల్ అంటే చూడాల్సిన ప్లేసెస్, చూడదగ్గ ప్రదేశాలు ఏ ఉన్నాయి, ఫేమస్ ప్లేసెస్ ఏ ఉన్నాయని అడిగితే కూడా నీకు ఫుల్ రూట్ మ్యాప్ ఇచ్చేస్తుంది.
Hide suggestions. 5 of 5.
ఇవి ఉన్నాయి. ఇలాంటివి జస్ట్ సేమ్ శాంపుల్ మీకు ఇలా అడగాలి అనేది ఇచ్చింది. దీన్ని వద్దు అనుకుంటే హైడ్ కూడా చేయొచ్చు.
Microphone. Button out of list.
Bottom of the స్క్రీన్లో మనకి ఏముంటుంది,
Type, talk or share a photo. 3-day bank. Type, talk or share a photo. Edit box, out of list. Recent Gemini activity.
Type. ఇక్కడ మనము ఎడిట్ బాక్స్ వస్తుంది, ట్యాప్ చేస్తే టైప్ చేసి మనము ఏది కావాలంటే దాన్ని అడిగి
Microphone. But image picker. Send. Button disabled.
పంపించిన తర్వాత టైప్ చేసిన తర్వాత సెండ్ అని కొడితే మీకు ఎనేబుల్ అయి ఉంటుంది. సెండ్ కొడితే వెళ్ళిపోతుంది, దానికి ఆన్సర్ వస్తుంది. అది ఎలాగ వస్తుందో తర్వాత చూద్దాం. తర్వాత Image picker, ఇది బాగా నచ్చింది నాకు, ఎస్పెషల్లీ మనకు విజువల్ ఇంపేర్డ్గా బాగా నచ్చింది.
Image picker. Button.
ఏదన్నా మ్యాటర్ ఉన్న ఇమేజ్ని కనుక ఇక్కడ షేర్ చేస్తే అది నీట్గా చదివి వినిపిస్తుంది. ఏ లాంగ్వేజ్లో ఉన్నా కొన్ని లాంగ్వేజెస్ని ట్రాన్స్లేషన్ కూడా మనం చేసుకోవచ్చు. అదొక ఇమేజ్ని కూడా మనం చదివించుకోవడానికి జెమినీని ఉపయోగించుకోవచ్చు. It may be useful for images I think. మన ఇమేజ్లు ఉన్నాయి కదా, క్యాప్చాలు కూడా చదివించుకోవచ్చు అనుకుంటున్నాను. క్యాప్చా ట్రై చేయలేదు ఇప్పుడు దాకా, ఎందుకు నేను చేయాలనిపించి చేస్తున్నాను ట్యూటోరియల్ ఇమీడియట్గా.
Microphone. Button.
Microphone ఇది మీకు నేను పూర్తిగా చూపించలేను ఇప్పుడు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం టైప్ చేయలేము అనుకుంటే దీని మీద ట్యాప్ చేస్తే మైక్ ఓపెన్ అవుతుంది. మనం చెప్పాల్సింది జస్ట్ లైక్ వాయిస్ ఇన్పుట్, మనం చెప్పాల్సింది చెప్పిందంటే చెప్పితే
Type, talk or share a photo. Edit box.
ఇక్కడ టైప్ అవుతుంది. మనము వాయిస్ ఇన్పుట్ లాగా ఉపయోగించుకోవచ్చు దీన్ని. అంటే కీబోర్డ్ ఓపెన్ కాకుండానే మనం మైక్రోఫోన్ని ఉపయోగించుకోవచ్చు. కీబోర్డ్ ఓపెన్ కాకపోయినా ఇక్కడ టైప్ అవుతుంది టెక్స్ట్ బాక్స్లో. తర్వాత సెండ్ బటన్ మీద
Send. Button disabled.
Tap చేస్తే ఆ రిజల్ట్స్ మనకు వస్తాయి. ఇప్పుడు ఒక 2-3 రిజల్ట్స్ మనం చూద్దాం ఎలా వర్క్ చేస్తుందనే దానికోసం. ఎందుకంటే ఫస్ట్ ఒక మైక్రోఫోన్ యూస్ చేసేద్దాం. మైక్రోఫోన్ మోస్ట్లీ నాకు పని చేయకపోవచ్చు, చూద్దాం.
Image picker. Microphone. Button.
Microphone Show me beautiful places on Bengaluru.
Show me beautiful places on Bangalore. Edit box. Type. Talk or share a photo.
Type అయింది కదా, Send కొడుతున్నాను,
Send. Button. Expand. Button.
పంపించేశాను.
Image carousel. Share. Button. Image carousel. WW. Good response. Button. Image ISKCON Temple colon the ISKCON Temple, also known as the Krishna Mandir, is a image carousel. Image carousel. Nandi Hills colon Nandi Hills is a hill station located.
చూడండి,
Nandi Hills colon Nandi Hills is a Nandi Hills. Nandi Hill. Home button out of list. Window navigation bar.
ఇవన్నీ వచ్చేస్తున్నాయి మనకు ఆల్రెడీ, ఇవన్నీ వచ్చేసాయి.
Page.
ఇక్కడ
Bangalore's beauty spots. Window Gemini. Back. Signed in as Nagaraju G. Type. Top microphone. Image pic. Gemini made this. Show me beautiful. Listen. Show me beautiful places on Bangalore.
చూడండి, show me beautiful places on Bengaluru అన్నాం కదా, అది మనం అడిగింది. దాని పక్కన Listen అని వండర్ఫుల్ వండర్ఫుల్ బటన్ ఉంది.
Listen.
ఈ బటన్ ఎందుకు వండర్ఫుల్ అని అంటున్నాం, ఇప్పుడు దాని మీద ట్యాప్ చేస్తాను చూడండి.
Bangalore, also known as Bengaluru, is a city that offers a blend of natural beauty, historical sites, and modern attractions. Here are some of the beautiful places you can visit in Bangalore. Lal Bagh Botanical Garden. Established in 1760, Lal Bagh is one of the largest botanical gardens in Asia. It is home to a variety of plants and flowers, including rare and exotic species. Cubbon Park. Cubbon Park is a sprawling urban park located in the heart of the city.
చూసారా, ఇవంతా మొత్తం అయిపోయేదాకా రీడౌట్ చేస్తుంది. మీరు ట్రై చేయండి, వండర్ఫుల్. మనం చదువుకోవడానికంటే, స్వైప్ చేసి చదువుకోవడానికంటే ఈ వాయిసెస్ బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Gemini made this. Home. Gemini made type. Talk or share. Editing.
లా స్పేస్.
Comma.
ఇంకోటి, మనము ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో వినొచ్చు, ఏ
తదుపరి భాష. లక్షణాల మెనూలు తెరుస్తు.
Keyboard hidden.
లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో వినొచ్చు. మన చదవడానికి మనకు టీటీఎస్ ఉంటే చాలు.
Gemini may display and type, talk or share, microphone. Button.
ఇంకోటి అడిగి చూద్దాము.
Page. Bangalore's beauty spot. Page. Keyboard. Button. Type. Talk or share. Microphone.
Arrange
Microphone. Button.
3-day tour at Visakhapatnam.
Page. Bangalore's beauty spots. Mic. Send. Button. Image. Microphone.
వచ్చిందా లేదా చూద్దాం.
But 3-day tour at Visakhapatnam. Edit. Set page. Back. Send.
Send చేస్తున్నాను, Send చేశాను, రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి.
Expand. Button. Image carousel. End dot.
Day 2 colon.
Day 2కి వచ్చేసింది.
Image carousel. In the afternoon. Image carousel. Next, head to the image carousel.
ఎట్లా వెళ్ళాలి ఏమి అనేది కూడా మనకు నీట్గా ఇచ్చింది సింహాచలం టెంపుల్.
N.wikipedia.org. Simhachalam Temple. NH. Bangle copy. Share. Button.
ఇంకోటి దాన్ని షేర్ చేయొచ్చు, కాపీ చేసుకొని పెట్టుకోవచ్చు.
Copy. More options. 3-day tour at Visakhapatnam.
అది హెడ్డింగు. మోర్ ఆప్షన్లో ఏమేమి వస్తాయో చూద్దాం.
More options. Button.
First
Pop dash up window. Draft in Gmail. Export to docs.
డాక్స్కి export చేసుకోవచ్చు, Draft పెట్టవచ్చు మన జీమెయిల్లో, Public link ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు, టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, Issues ఏదైనా ఉంటే రిపోర్ట్ చేయొచ్చు.
Draft in Gmail. Create public link. Select text. Report legal issue. Collapse. Button. Gemini. 3-day tour at Visakhapatnam. Listen.
ఒకసారి లిజన్ మీద ట్యాప్ చేద్దామా? లిజన్ మీద ఉన్నాం కాబట్టి రైట్ స్వైప్ చేస్తూ పోదాం.
Here's a suggested itinerary for a 3-day trip to Visakhapatnam, combining the city's historical sites, beaches, and natural beauty colon. Day 1 colon. Start your morning with a visit to the Simhachalam Temple, a hilltop temple dedicated to Lord Vishnu. The temple complex offers stunning views of the city. 1 of 2, enlist, image carousel. Next, head to the Visakha Museum for a glimpse into the region's history and culture. The museum houses a collection of artifacts. Image carousel. N.wikipedia.org. Visakha Museum, Visakhapatnam.
Images కూడా విశాఖపట్నం మ్యూజియం ఇమేజ్ కూడా ఉంది ఇక్కడ మనకు చూడగలిగితే.
In the afternoon, take a stroll along the scenic image carousel. In the evening, explore the INS Kursura Submarine Museum, a decommissioned submarine. Image carousel. Day 2 colon. Dedicate your second day to exploring the Araku Valley, a hill station nestled amidst the Eastern Ghats. Take image carousel. Visit the Borra Caves, natural limestone cave. Image enjoy the waterfalls like Katiki Waterfalls and image Day 3 colon. Out on your last day, visit the Kailasagiri Park, a hilltop park offering panoramic views of the image care. If you're interested in wildlife, you can visit the Indira Gandhi Zoological Park. Home, image care. End your trip with a visit to the RK Beach, a popular beach known for its golden sands and clear waters. Enjoy some image carousel. This itinerary is just a suggestion, and you can customize it to fit your interests and preferences. Good response. Button.
చూడండి, ఇది డే 1 మనం మార్నింగ్ సింహాచలం టెంపుల్తో స్టార్ట్ చేసి డే 3 ఈవినింగ్ ఆర్కే బీచ్తో క్లోజ్ చేసింది. ఆ ఇమేజెస్ ఇవన్నీ మనం చూడలేదు అనుకున్న వాళ్ళకి, చూడాలనుకునే వాళ్ళకి ఎవరి సజెషన్స్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇది జెమిని ఇంత బాగా మనకు ఉపయోగపడుతుంది. కొన్ని తెలుగు చూద్దాము.
Home button. 1 U and I made this home. Type. Talk or share.
Okay,
Showing recent editing. Pasted. Microphone. Image pic. Send. Button.
నేను ఇక్కడ సెండ్ చేస్తున్నాను.
Expand. Button.
Keyboard hidden.
Okay,
Page. Bangalore's beauty spots. Back. Signed in as Nagara. Type. Microphone. Image picker. Gemini.
Satyanarayana మరియు మణి వీరిద్దరి మధ్య ప్రేమలేఖను తయారు చేయుల.
చూసారా? Right side listen.
Listen.
Satyanarayana నుండి మణికి ప్రేమలేఖ. నా ప్రియమైన మణి, నీ ప్రేమలో పడిన ఈ క్షణం నుండి నా జీవితం పూర్తిగా మారిపోయింది. నీ చిరునవ్వు నాకు సూర్యుని వెలుగులా, నీ మాటలు నాకు మధురమైన సంగీతంలా అనిపిస్తాయి. నీతో కలిసి గడిపే ప్రతి క్షణం నాకు అమూల్యమైనది. నీ అందం నాకు ఎల్లప్పుడూ కొత్తగా అనిపిస్తుంది. నీ మనసులోని దయ, కరుణ నాకు చాలా ఆకట్టుకున్నాయి. నీతో కలిసి నా జీవితాన్ని గడపాలని, నిన్ను ఎప్పటికీ నా వెంట ఉంచుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Short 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 short. కరుణాదేవుడు అది.
నీ ప్రేమ నాకు శక్తిని, స్ఫూర్తిని ఇస్తుంది. నీ ద్వారా నేను మంచి వ్యక్తిగా మారానని నేను నమ్ముతున్నాను. ఈ ప్రపంచంలో నాకు నువ్వు మాత్రమే కావాలి. నిన్ను నా భార్యగా స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ ప్రేమలో సత్యనారాయణ. మణి నుండి సత్యనారాయణకు ప్రేమలేఖ. నా ప్రియమైన సత్య, నీ ప్రేమలో పడిన ఈ క్షణం నుండి నా జీవితం కూడా పూర్తిగా మారిపోయింది.
Page. Bangalore's beauty spots. Home. Button. Window navigation bar.
ఓహో, రిటర్న్ లేక కూడా.
నీ ప్రేమ నాకు ఒక కొత్త ప్రపంచాన్ని చూపించింది.
My God, my God.
నీ దయ, శ్రద్ధ నాకు చాలా నచ్చుతాయి. నీతో కలిసి నా జీవితాన్ని గడపడానికి నేను ఎదురు చూస్తున్నాను. నీ ప్రేమ నాకు భద్రతను, ఆనందాన్ని ఇస్తుంది.
కరుణ.
నీ ద్వారా నేను ఒక మెరుగైన వ్యక్తిగా మారానని నేను నమ్ముతున్నాను.
ఓకే, ఇది లేదా?
ఈ ప్రపంచంలో నాకు నువ్వు మాత్రమే కావాలి.
Right.
నిన్ను నా భర్తగా స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
Okay.
నీ ప్రేమలో money.
Note, this is just a sample love letter. You can personalize it by adding your own thoughts, feelings, and experiences.
Page.
See how much wonderful.
Bangalore's beauty spots. Window Gemini. Home. Button. Window navigation bar.
ఇక్కడ నేను అడిగింది ఏంటి, నేను పంపించింది సత్యనారాయణ మణి వీరిద్దరి మధ్య ప్రేమ లేఖ అన్నాను. అది ఒకరి నుంచి కాకుండా ఇద్దరి నుంచి కూడా, వీరిద్దరి మధ్య కాబట్టి రిప్లై చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. జస్ట్ ఫర్ ఫన్, వేరుగా ఎవరు ఏమనుకోవద్దు. Just Mani and Satya, without your permission I created this love letter between you and Satya, Mani and Satya. So nice. ప్రేమలేఖలు కూడా రాసుకోవాలనుకున్నప్పుడు హ్యాపీగా మనం మైండ్కి పని చెప్పకుండా ఇట్లా రాసుకోవచ్చు. ఇది ఉపయోగపడుతుంది. ఇది ఎలా అంటే ఇలాంటి కాంటెంట్ కూడా ఎలా ఇస్తుంది చూపించడానికి మీకు ఇచ్చాను. ఇది మామూలుగా ఇది లాస్ట్లో మనకు వచ్చింది చూడండి, ఇది శాంపుల్, మీకు ఇలా ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అని కూడా చెప్పింది మనకు. ఇలా ఇంత బాగా ఉపయోగపడుతుంది. తెలుగు చూడండి, voice, Telugu voice.
Gemini may display in home. But Gemini may display inaccurate info, including signed in as Nagarat.
నీ ప్రేమలో.
Microphone. Button. Type. Talk or share a photo. Edit box.
ఇంకొకటి చూపించి ఇమేజ్ చూపిస్తాను మీకు తర్వాత.
Home. Type. Talk. Showing recent. Showing in micro image pick. Send.
Expand. Button.
Okay, ఇంకొకటి కూడా పంపించిన అలాంటిది.
Keyboard hidden.
మనం ఇంకా ఇలాంటివి ఎలా చేసుకున్నప్పుడు ఎలా ఉపయోగపడుతుంది జస్ట్ ఉదాహరణకు మాత్రమే.
వధువు జ్యోతిలక్ష్మి వరుడు ఆకాష్ వీరిద్దరి వివాహము జూన్ 30, 2024 నాడు గోదావరి సమీపాన అనంతపురం గ్రామంలో జరుగుతున్నది. ఈ వివాహపు వెడ్డింగ్ తయారు చేయుము. మంచి ఎమోజీలను జోడించుము.
ఇది నేను ఇచ్చిన టెక్స్ట్.
Listen.
ఇది చదువుదామా విందామా? విందాంలే, టప్ప టప్ప అయిపోతుంది ఊరికి.
వధువు జ్యోతిలక్ష్మి మరియు వరుడు ఆకాష్ వివాహ వేడుక జూన్ 30, 2020. అనంతపురం గ్రామం, గోదావరి నది ఒడ్డు.
20యా?
సాయంత్రం 4 గంటలకు. హృదయపూర్వక ఆహ్వానం.
అయితే అయిపోయింది.
ప్రియమైన స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు, జ్యోతిలక్ష్మి మరియు ఆకాష్ వివాహ వేడుకలో మీకు హాజరవ్వడానికి మిమ్మల్ని ఆహ్వానించడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ శుభ సందర్భంలో మాతో కలిసి ఆనందించమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. వేడుక కార్యక్రమం సాయంత్రం 4 గంటలు అతిథుల స్వాగతం. సాయంత్రం తెల్లవారుజాము 4:30 గంటలు పెళ్లి కూతురు రాక. సాయంత్రం 5 గంటలు మంగళహారతి. సాయంత్రం 6 గంటలు వివాహం. సాయంత్రం 7 గంటలు విందు. మీ హాజరు మాకు చాలా ముఖ్యం. హృదయపూర్వక శుభాకాంక్షలు. జ్యోతిలక్ష్మి ఆకాష్ వివాహం, అనంతపురం, గోదావరి, వెడ్డింగ్, భారతదేశం, ప్రేమ, ఆనందం, హృదయపూర్వక ఆహ్వానం.
ఇవన్నీ ఎమోజీస్, ఎమోజీస్ని చదువుతుంది అది.
ఈ వెడ్డింగ్ కార్యక్రమంలో కొన్ని మంచి ఎమోజీలను కూడా జోడించాను. మహిళ సంకేతం, పురుషుల సంకేతం, వధువు మరియు వరుడు, చర్చి, వివాహ ఉంగరం, పువ్వులు, పార్టీ, షాంపైన్, వివాహ కేక్, సంగీతం, నృత్యం, స్నేహితులు మరియు కుటుంబం, ప్రేమ, హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఇవి ఇమేజెస్. షాంపైన్ కూడా స్ప్రే ఉండాలి కదా. సి ఎంత బాగుంది. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వస్తాయి. ఇంతకుముందు మంగళ స్నానం ఎందుకు చేయిస్తారు, తర్వాత అగ్ని ప్రవేశం ఎప్పుడు, ఇంట్లో ఇద్దరు వధూవరులు ఇంట్లో వెళ్ళడం, ఇవన్నీ చూపించింది అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. మనం దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇది Google Gemini ఎలా యూజ్ అవుతుందని ఒక ఇమేజ్ ఒకసారి చూద్దాం.
Signed in as Nagaraj. Microphone. Button. Image picker. Button.
Image picker అని ఉంటుంది, డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Google. Not checked. Zoom to 0.6. So add an image to your prompt. Zoom. Add an open gallery.
గ్యాలరీకి వెళ్దాం.
Photos. Selected. Photo taken on June 15th. Photo taken on June 16th. 20. Photo taken on June 15th.
దీన్ని సెలెక్ట్ చేస్తాను.
Google. Home button. Image preview. Attach. Collab. Attach. Button.
Attach అనేది ట్యాప్ చేయాలి.
Window Google.
తర్వాత అటాచ్ చేశాను.
Gemini.
Attach చేసిన తర్వాత మైక్రోఫోన్ ఇక్కడ heading ఇవ్వాలి ఏదైనా.
Microphone. Type. Talk or share a photo. Signed in as Nagaraju GBGB. Nagarat. 0 capital P. Pop. Use voice typing. 0 0. Delete. 0 0. Delete. 0. Use voice typing.
Give description of above image, give description of above image,
Give. Give. Voice input stop. Microphone. 5. Me. E. R. Editing. Give give. Edit box. Type. Top. Use voice typing. Window.
description.
Description. Voice input stopped. Editing. Give give description. Image picker. 4. Use voice. Set. Use voice typing. Send. Button. Window Gemini.
ఇది గివ్ Description. ఇది ఆల్రెడీ రికార్డింగ్ ఉంది కాబట్టి సరిగా తీసుకోవడం లేదు, మళ్ళీ మామూలుగా తీసుకుంటుంది. సెండ్ కొడుతున్నాను.
Send. Button. Disabled. Mic. 5. Cap. Send. Button. Disabled. With microphone. Page. Telugu temple text.
చూడండి, ఇది వచ్చింది, Image అని వచ్చింది,
Image carousel. Give give description. Image carousel.
Image వచ్చింది.
Listen.
Listen
I can't describe images that contain people, but I can identify some objects and text in the image you sent. The image contains text in Telugu that translates to quote Sri Nedikanti Anjaneya Swami Vari Devasthanam. Quote it also appears to show a temple entrance or facade. Is there anything else I can help you with?
చూడండి, ఇది మా ఫ్యామిలీ ఫోటో. జూన్ 15th మేము ఒక టెంపుల్కి వెళ్ళాము. అనంతపురం దగ్గరలో 100 కిలోమీటర్ల దూరంలో కసాపురం అనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. చాలా ఫేమస్, చాలా నమ్మకం ఉంది, చాలా చాలా మంది నమ్ముతారు ఆయన్ని. వాటికి వెళ్తూ ఉంటాం మేము అప్పుడప్పుడు. అక్కడ మా ఫ్యామిలీ మొత్తం గుడి ముందు నిలబడి తీసుకున్నాం. జస్ట్ వాటర్ ఫాల్స్ లాగా ఉంటే అక్కడిది ఫోటో. ఇది మనకు డిస్క్రిప్షన్ ఏమిస్తుంది, పీపుల్స్తో ఉన్న ఇమేజ్కి సంబంధించిన డిస్క్రిప్షన్ నేను ఇవ్వలేను కాబట్టి అక్కడ నాకు దొరికిన టెక్స్ట్ ఏదైనా ఉంటే అది ఇస్తాను. అక్కడ బోర్డు ఉంది, శ్రీ నెట్టికంచి ఆంజనేయ స్వామి టెంపుల్ కసాపురం అని, కాబట్టి దాన్ని అలాగే ఇచ్చింది చూడండి. నేమ్ బోర్డ్ని కూడా మనకు ఇస్తుంది.
List. I can't describe images that contain people, but I can identify some objects and text in the image you sent. The image contains text in Telugu that translates to quote Sri Nedikanti Anjaneya Swami Vari Devasthanam. Quote it also appears to show a temple entrance or facade. Is there anything else I can help you with? Good response. Button.
ఇలా చదువుతుంది. మనం టెక్స్ట్ ఇమేజ్ని కనుక షేర్ చేస్తే ఖచ్చితంగా టెక్స్ట్ ఇమేజ్ని చదువుతుంది. ఇది జెమిని, గూగుల్ వాళ్ళు రూపొందించిన జెమిని ఇలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది జస్ట్ ఫర్ ఫన్, మన మధ్య, మన కమ్యూనిటీ మధ్య ఫన్ క్రియేట్ చేయడంతో పాటు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కోసం మాత్రమే క్రియేట్ చేసింది. మణి, సత్య, జ్యోతి, ఎవరో తెలియని ఆకాష్, వేరుగా అనుకోద్దండి. అలాగే ఫ్రెండ్స్, దీన్ని చూస్తున్న వ్యూవర్స్ కూడా మీకు వెడ్డింగ్ అందితే రండి, వెడ్డింగ్ అందకపోతే రావద్దు. అందకపోతే జ్యోతికి ఫోన్ చేయండి, వివాహానికి వచ్చి ఆశీర్వదించండి, భోజనం చేసిపోండి. Thank you. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one and all.